కల్తీ మద్యం కేసు బెజవాడ జైలుకు జోగి రమేష్ కల్తీ మద్యం కేసులో జోగి రమేష్ సోదరులకు ఈ నెల పదమూడు వరకు రిమాండ్ విధించింది ఎక్సైజ్ కోర్టు జోగి రమేష్ రాముకు కల్తీ లిక్క నిందితులతో ఆర్థిక సంబంధాలున్నాయని రిమాండ్ రిపోర్ట్లో వెల్లడించారు ఎక్సైజ్ అధికారులు మరోవైపు రాజకీయ కుట్రలో భాగంగానే జోగి రమేష్ ను అరెస్ట్ చేశారని ఆరోపిస్తోంది వైసీపీ కల్తీ కేసులో అరెస్టుల సంఖ్య ఇరవై మూడుకు చేరింది ఈ కేసులో ఏ ఎయిటీన్ జోగి రమేష్ ఏ నైన్టీన్ జోగి రామును అరెస్టు చేసిన అధికారులు వారిని ఎక్సైజ్ కోర్టు ముందు హాజరుపరిచారు ఇద్దరికి ఎక్సైజ్ కోర్టు ఈ నెల పదమూడు వరకు రిమాండ్ విధించడంతో వారిని విజయవాడ జిల్లా జైలుకు తరలించారు పోలీసులు జోగి సోదరుల రిమాండ్ రిపోర్టులో కీలక విషయాలు వెల్లడించారు ఎక్సైజ్ అధికారులు సెప్టెంబర్ ఇరవై మూడున జోగి రమేష్ ఇంటికి జనార్దన్ వెళ్లారని తెలిపారు కల్తీ మద్యం తయారు చేసేందుకు సౌత్ ఆఫ్రికా వెళ్లే ముందు జోగి రమేష్ తో భేటీ అయ్యారన్నారు ఆఫ్రికాలో ఉన్న జయచంద్రారెడ్డిని కలవాలని జనార్దన్ రావును జోగి రమేష్ ఆదేశించారన్నారు ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి జోగి రమేష్ కు జనార్దన్ రావు జగన్మోహన్తో సంబంధాలున్నాయన్నారు రెండు వేల ఆరు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జనార్దన్ రావుతో కలిసి రమేష్ జోగిరాము వ్యాపారం చేశారన్నారు జనార్దన్ రావు జగన్మోహనరావు నాలుగు నెలలకు ఒకసారి వారికి మూడు లక్షలు అందించేవారన్నారు కొత్త లిక్కర్ పాలసీ అమలు చేసిన తర్వాత జోగి సోదరులు కల్తీ మద్యం వ్యాపారం నుంచి తప్పుకున్నారన్నారు కట్టు కథలతో జోగి రమేష్ పై కేసు పెట్టారన్నారు వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి పొలిటికల్ గవర్నెన్స్ ఏదైతే చెప్తున్నాడు దాని వికృత స్వరూపము ఎంతవరకు పోయిందంటే జోగి రమేష్ అరెస్ట్ ద్వారా వట్టబయలవుతుంది మరి పచ్చిగా దాన్ని ఎట్లా వర్ణించాలో తెలియనంతగా జోగి రమేష్ అరెస్ట్ చూస్తే నిన్న జోగి రమేష్ అరెస్ట్కి ఏదైతే చూపుతున్నారో ఈ క్లిక్కర్ సంబంధించి తయారు చేసే దీన్ని అవుతున్నాడని ఇది చేస్తున్నది వీళ్ళు వీళ్ళు చేస్తున్నారు అనడానికి మొత్తం ఆధారాలన్నీ అటు ఉంటే పక్కన ఉన్న జోగి రమేష్ని తెచ్చి ఇక్కడ పెడుతున్నారు వాళ్ళు చూపేది ఏంటంటే దీనికి వాయుడో ఎవడో ఏనైనా ఓడెవడో చెప్పారట నెలకు రెండు లక్షలు మూడు లక్షలు ఇచ్చేవాడిని అరే నువ్వు ఫ్యాక్టరీలు నడుపుతున్నావు అక్కడ ఎలా ఒక లోడ్ దొరికిందంటే దాని మీద నువ్వు తప్పుడు అంటే తప్పుడు కేసు పెట్టడానికి కూడా అసలు ఇది నమ్ముతారా జనము కోర్టు ముందు నిలబడతాదా అది కూడా అనవసరం ఈ రోజుకి ఇది లాగేస్తే ఆరు నెలలు ముందైతే మూడు నెలలు బొక్కలో వేసేయచ్చు మూడు నెలలు అయితే జైల్లో ఉంటారు కదా బయటకు వచ్చేటప్పుడు తర్వాత చూసుకో జోగి రమేష్ అరెస్ట్ అక్రమం అన్నారు మాజీ మంత్రి అంబటి రాంబాబు జోగి రమేష్ బయటకు వచ్చారు కన్ఫెషన్ స్టేట్మెంట్ తీసుకున్నారు దానిలో జోగి రమేష్ పేరు చెప్పారు ఎవరు కక్ష ఉంటే వారిని తీసుకెళ్ళి ఒక వికృతమైనటువంటి చేష్టలు ఈ రాష్ట్ర రోజులు మరోవైపు జోగి రమేష్ కుటుంబ సభ్యులపై మరో కేసు నమోదైంది వైద్య పరీక్షల కోసం ఆసుపత్రికి తరలించే సమయంలో పోలీసులతో రాత్రి జోగి రమేష్ కుటుంబ సభ్యులు వాగ్బోదానికి దిగారు ప్రభుత్వ ఆసుపత్రిలో విధులకు ఆటంకం కలిగించి ఆసుపత్రులు అద్దాలు ధ్వంసం చేశారని జోగి రమేష్ భారీ శకుంతల ఇద్దరు కుమారులపై కేసు నమోదు చేశారు